V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
భారత్పై మేడం ఎన్ అస్త్రాన్ని ప్రయోగించింది పాకిస్తాన్. ఇన్ఫ్లుయెన్సర్ జ్యోతి మల్హోత్రా దర్యాప్తు సంస్థల విచారణలో విస్తుపోయే నిజాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఏంటి ఈ మేడం ఎన్? ఎస్, పాక్ పెట్టిన కోడిది. ఆమె అసలు పేరు నౌషాబాద్ సెహజాద్ మసూద్. ఈమె ఒక ఎంటర్ప్రిన్యూర్. ఈమెనే పాకిస్తాన్ ఐఎస్ఐ ఒక అస్త్రంగా వాడుకుంటోంది. భారత్ ఇన్ఫ్లుయెన్సర్స్ను టార్గెట్ చేయటమే ఈమెకు నిర్దిష్టమైన పనిగా పెట్టింది పాక్. ఇక ఈమె అసలు కోణాలు, అసలు మూలాల్లోనికి వెళ్తే గనుక ఇప్పటి వరకు మన భారత ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే యూట్యూబర్స్ వీడియోల పేరిట పాకిస్తాన్లోనికి వెళ్ళి అక్కడ వీడియోలు చేసిన వాళ్ళని పాక్ ఆర్మీకి పరి పరిచయం చేయటం, వాళ్ళతో ర్యాపో మెయింటైన్ చేయటం, మన దేశానికి సంబంధించినటువంటి గోప్యత కలిగినటువంటి సమాచారాన్ని సేకరించడమే ఈ మేడం ఎన్ పని. అందుకనే ఇది ఒక కోడ్ లాంగ్వేజ్లో మేడం ఎన్ అని పెట్టినట్టు కూడా తెలుస్తోంది. ఇప్పటికే దర్యాప్తు సంస్థలు ఇన్వెస్టిగేషన్లో కీలకమైనటువంటి అంశాలు వెలుగు చూస్తున్నాయి, విస్తుపోయే వాస్తవాలు బయటపడుతున్నాయి. ఇలా జ్యోతి మల్హోత్రాతో పాటు ఇప్పటి వరకు ఐదు వందల మంది ఇన్ఫ్లుయెన్సర్స్ను స్లీపర్ సెల్స్గా తయారు చేసినటువంటి క్రెడిట్ ఈ మేడం ఎన్ది. సో ఈమెనే ఒక అస్త్రంగా చేసుకుని భారత్లో ఒక స్లీపర్ సెల్స్ ఎవరైతే మన దేశంలో ఉంటూ, మన దేశంలో పనిచేస్తూ, మన దేశంలో ఇక్కడ బ్రతుకుతున్నటువంటి వారిని పాకిస్తాన్ టార్గెట్గా పెట్టుకుంది ఈమె ద్వారా. సో ఈమె పాకిస్తాన్ ఆర్మీ నుంచి కొంత అమౌంట్ పంపించడమే కాదు, ఇక్కడున్నటువంటి సమాచారాన్ని మన ఇండియన్ ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా కూడా తెలుసుకునే ప్రయత్నం చేసింది. అంతేకాదు, ఇక్కడ వాళ్ళు మన వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైనా పాకిస్తాన్కి వెళ్తే కూడా వాళ్ళకి పూర్తి హెల్ప్ కూడా చేస్తూ ఉంటుంది ఈ షెహజాద్ మసూద్. సో ఈమె గురించి తెలిసినప్పుడు కూడా షాక్ అయింది ఎన్ఐఏ. సో దర్యాప్తు సంస్థల విషయంలోకి వస్తే విచారణలో చాలా చాలా విషయాలైతే బయటపడతా ఉన్నాయి. సో ఇక్కడ ఈమె టార్గెట్ జ్యోతి మల్హోత్రా లాంటి వాళ్ళు కూడా ఎవరైతే డానిష్ అనే ఒక వ్యక్తితో కీలకమైనటువంటి వ్యక్తి అతను పాక్కి సంబంధించి, అలాంటి డానిష్ లాంటి వ్యక్తులు కీలకమైన వ్యక్తులతో కూడా సత్సంబంధాలు ఏర్పరచుకునే స్థాయికి ఈ యూట్యూబర్లు ఇన్ఫ్లుయెన్సర్స్ వెళ్ళారంటే ఖచ్చితంగా వీళ్ళకి ఎవరో ఒకరు హెల్ప్ చేస్తూ ఉంటారు. వాళ్ళల్లో ఈ షహజాద్ కూడా ఒక కీలకమైనటువంటి మహిళ. సో ఈమెకి పాకిస్తాన్ ఒక కోడ్ కూడా పెట్టింది మేడం ఎన్ అని చెప్పి. సో ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా పాక్ ఆర్మీకి పరిచయం చేయటం, వాళ్ళతో ర్యాపో మెయింటైన్ చేయటం, ఎప్పటికప్పుడు కా కాంటాక్ట్లో ఉండి ఇక్కడ విషయాలు అడిగి తెలుసుకోవడం లాంటివి జరిగాయి. మన ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి కీలక అంశాలు కావచ్చు. వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ వీడియోల పేరుతో ఎంతో మందిని లక్షల్లో మాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని చెప్పి ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఏకంగా ఆర్మీ లాంటి సున్నితమైనటువంటి ప్రదేశాలు, సున్నితమైనటువంటి గోప్యంగా ఉంచాల్సినటువంటి కొన్ని అంశాలను కూడా వీళ్ళు బహిర్గతం చేయటం, ఇలాంటి వాళ్ళని వీరు టార్గెట్గా చేస్తూ ఇక్కడ వాళ్ళని మన ఇంటి దొంగలుగా మార్చేసింది కేవలం డబ్బు ఆశ అని చెప్పొచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ నుంచి వస్తున్నటువంటి డబ్బుకు కక్కుర్తి పడి ఇక్కడ ఉంటున్న వాళ్ళు మన ఇంటి దొంగలుగా మారి మనకి సంబంధించినటువంటి సమాచారాన్ని పాకిస్తానీలకు చేర్చడం జరుగుతోంది. పాక్ ఆర్మీకి వీళ్ళు ఒక స్లీపర్ సెల్స్గా మారటానికి ఇక్కడ షహజాద్ని ఒక అస్త్రంగా మార్చుకుంది పాక్ ఆర్మీ. సో పాక్ ఐఎస్ఐతో కీలకమైనటువంటి సంబంధాలే కాదు, అక్కడి నుంచి వచ్చినటువంటి ఒక ఖచ్చితమైన సమాచారాన్ని క్లియర్గా నిర్దిష్టమైనటువంటి సమాచారంతో ఆమె పని చేయడం జరుగుతుంది. ఒక కీలకమైన వ్యక్తిగా మారింది. ఇక్కడికి ఇప్పుడు మనం చూడొచ్చు, చా వీళ్ళ ద్వారా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా కూడా దాదాపు మూడు వేల మంది వరకు కూడా మన భారతదేశంలో ఉన్న వాళ్ళకి వీళ్ళు హెల్ప్ చేస్తున్నట్టు నటించటం, ఇక్కడ వాళ్ళు అంటే పూర్తిగా చూడండి, ఇక్కడ తర్వాత ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయో కనీస ఇంగిత జ్ఞానం కూడా వీళ్ళకు లేకపోగా పాకిస్తాన్ అనేది నిజంగా ఎప్పటికీ మనకి బిగ్ ఫైట్ ఎప్పుడు పాకిస్తాన్తోనే జరుగుతూ ఉంటుంది. అలాంటి దేశానికి మనం వెళ్ళొచ్చా? మన దేశానికి సంబంధించినటువంటి సమాచారాన్ని వాళ్ళకి చేరవేస్తే ఎలాంటి ఘోరాలు జరగబోతాయి, ఎలాంటి దారుణాలకు వాళ్ళు ఒడిగడతారు అని మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ ముసుగులో ఇక్కడ ఇన్ఫ్లుయెన్సర్గా ఎలా మారారు? ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చిన వీళ్ళు అక్కడ ఇక్కడ కొన్ని కొన్ని వీడియోలు, అలాగే టూరిస్ట్ ప్లేసెస్ని కవర్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా పబ్లిక్కి షేర్ చేస్తూ అలా ఒక పాపులారిటీ సంపాదించుకుని ఒక ఇన్ఫ్లుయెన్సర్గా మారిన తర్వాత విదేశాలకు కూడా వెళ్ళి అక్కడ వీడియోలు చేయటం, మేము ఇంత ఈజీగా కనెక్టింగ్తో అక్కడికి వెళ్ళాము, వెళ్ళగలిగాము, సో అక్కడ ప్రాసెస్ ఎలా ఉంటుందో అని వీళ్ళు చెప్పగలిగారు అంటే ఖచ్చితంగా వీళ్ళు ఆ దేశానికి సంబంధించి ఎవరో ఒకరి సహకారం లేకుండా అక్కడికి అంత ఈజీగా వెళ్ళలేరు. ఇంకా పాక్ బోర్డర్ ఏదైతే జీరో లైన్ ఉంటుందో అక్కడికి వెళ్ళటమే చాలా కష్టం అంటే మన తెలుగు వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ వీడియోలు కూడా చేయటానికి సాహసించారు అంటే వాళ్ళకి అంతగా రెడ్ కార్పెట్ పరిచిన పరచడానికి వెనకాతల ఏదో కుట్ర ఉంటుందని ఆలోచన కూడా వీళ్ళు చేయాలి. కానీ ఇక్కడ ఈ మేడం అండ్ కోడ్ ఏదైతే ఉందో పాక్ ఐఎస్ఐ కనుసన్నల్లో నడుస్తున్నటువంటి ఈమె కీలకంగా మారింది. మన దేశానికి సంబంధించినటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ని తన గుప్పిట్లో పెట్టుకుంది. కేవలం డబ్బు ఆశ చూపించి పాక్ ఆర్మీతో సత్సంబంధాలను ఏర్పరిచి మన దేశానికి వెన్నుపోటు పొడవటానికి వీళ్ళు కారణమయ్యారు. ఇందులో ఎలాంటి గూఢాచారులుగా వీళ్ళు మారటానికి కూడా ప్రధానమైన కారణం ఈ మేడం ఎన్గా తెలుస్తోంది. మొత్తానికి పహల్గాం దాడి తర్వాత ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే బోర్డర్ దాటి విదేశాలకు వెళ్ళి అక్కడ వీళ్ళు ఎలాంటి యాక్టివిటీస్ చేశారు, ఎవరితో ర్యాపో మెయింటైన్ చేశారు, వీళ్ళ చాటింగ్ ఏంటి, కాల్ లిస్ట్ ఏంటి, వీళ్ళ ఆర్థిక లావాదేవీలు ఏంటి, అసలు వీళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, వీళ్ళ కుటుంబ పరిస్థితులు ఏంటి అని పూర్తిగా ఎన్ఐఏ కీలకంగా దర్యాప్తు కొనసాగించిన తర్వాత ఎంతో మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ను ఇప్పటికే అదుపులోనికి తీసుకోవడం, రోజుల తరబడి విచారణ కస్టడీలోనికి తీసుకొని విచారించిన సందర్భాలు కూడా మనం చూసాం. సిరాజ్ సమీర్ కావచ్చు, ఇక్కడ జ్యోతి మల్హోత్రా కావచ్చు, ఆమెతో పాటు కర్ణాటక, ఉత్తరప్రదేశ్, అలాగే ఢిల్లీకి సంబంధించి ఇక ఏపీ, తెలంగాణలో కూడా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ని అదుపులోనికి తీసుకున్న సందర్భాలు కూడా మనం చూసాం. ఇలా ఇప్పుడు ఈ మేడం ఎన్ చేతిలో ఎవరైతే గుప్పెట్లో, ఆమె గుప్పెట్లో చిక్కుకొని మన దేశానికి సంబంధించిన వాళ్ళు గూఢాచారులుగా మారారో వారందరిపై కూడా ఇప్పుడు ఎన్ఐఏ దర్యాప్తు సంస్థ బిగ్ ఫోకస్ పెట్టింది. పూర్తి స్థాయి విస్తుపోయే నిజాలు ఒక్కొక్కటిగా బయటకు వెలుగు తీస్తోంది. సో ఈ నేపథ్యంలోనే ఇంకా ఎంతమంది ఉన్నారు, అసలు వీరందరూ ఏ విధంగా పాక్ బార్డర్ దాటి అక్కడికి వెళ్ళి వీడియోలు చేయగలిగారు, వీళ్ళకి అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలతో కావచ్చు, పాక్ ఆర్మీతో ఎలాంటి సంబంధాలు ఏర్పడ్డాయి, దీనికి ఇంకెవరైనా కీలకమైన వ్యక్తులు పాకిస్తాన్ ఏజెంట్స్ ఇక్కడ కీలకంగా వ్యవహరించారు అనే దానిపై కూడా పూర్తి దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది. ఏమైనా సోషల్ మీడియా వేదికగా ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ పై ఇప్పుడు పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఖచ్చితంగా మన దేశంలో ఉంటూ మన దేశానికే ద్రోహం చేయాలి, వెన్నుపోటు పొడవాలి అనుకున్న ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్, అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరిని కూడా ఉపేక్షించొద్దు, కఠినంగా శిక్షించండి అనేటటువంటి అభిప్రాయం కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా వ్యక్తమవుతోంది. ఇప్పుడు ఈ మేడం ఎన్ అయితే మరొక వైపు మరికొన్ని కూడా జరుగుతున్నాయి. ఇంత జరుగుతున్నా మన దేశానికి సంబంధించినటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ తో పాక్ ఆర్మీ ఇంత నెట్వర్క్ నడిపిస్తున్నా కూడా ఇప్పటి వరకు దర్యాప్తు సంస్థలు వీటిని గుర్తించకపోవడం చాలా హాస్యాస్పదంగా ఉంది అనేటటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇందులో మన దేశానికి సంబంధించినటువంటి ఇంకా ఇంటి దొంగలు ఎవరున్నారు, ఇంటి దొంగలు మీన్స్ ఇక కీలకమైనటువంటి ఆర్మీలో కానీ త్రివిధ దళాల్లో పనిచేస్తున్నటువంటి ఉన్నత అధికారుల హస్తం ఏమైనా ఉందా, వాళ్ళు కూడా ఇట్లా ఈ డబ్బుకు కక్కుర్తి పడినటువంటి వాళ్ళు ఉన్నారా, ఇలా దేశానికి వెన్నుపోటు పొడవడానికి సిద్ధపడినటువంటి మైండ్ సెట్ తో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా, దీనిపైన కూడా ఇంకా కఠినంగా శిక్ష అమలు చేయాలి, అలానే దర్యాప్తు ఇంకా పటిష్టంగా చేయాలనేటువంటి అభిప్రాయాలు కూడా భారత పౌరుల నుంచి వ్యక్తమవుతోంది. ఏదేమైనా చూడాలి మరి ఇన్ఫ్లుయెన్సర్స్ ముసుగులో వీళ్ళు చేసిన దేశ ద్రోహానికి సంబంధించి ఎలాంటి శిక్షలు అమలు చేయాలి. ఇంకా మీ ఫోకస్ లో ఇలాంటి యూట్యూబర్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఎవరైనా ఉన్నా కూడా కామెంట్ చేయండి.